మేము చెప్పిన దానాలు పెట్టకుండా మేము చెప్పిన విధంగా చేయకుండా చేస్తే మీకు పాలు ఎక్కడ వస్తాయండి? రావు కదా. మీరు డైరెక్ట్గా ఫోన్ చేసి రండి, ఓ రూపాయి తగ్గించి వస్తుంది. మీరు ఇక్కడ ఉండగా నా దగ్గర ఉన్న నా దగ్గర ఉన్న ఫోన్ చేస్తారు. మీ దగ్గర నా దగ్గర నచ్చలేదు అనుకో, నువ్వు ఆగిపోబ్బాయి, నా దగ్గర నీ దగ్గర నాకు నచ్చలేదు, నేను వేరే చోటకు పోయి కొనుక్కుంటాను.
ఓకే, అలా వెళ్ళిపోవచ్చు, ఇక నచ్చకపోతే వెళ్ళిపోవచ్చు.
మీ నచ్చపోతే వెళ్ళిపోవచ్చు, మీకు కూడా అంటపడతలేదు.
ఓకే, రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. ఇక్కడైతే అనిల్ అన్న అనిల్ అన్న డైరీ ఫామ్లో ఉన్నాం. రైతులు అయితే వచ్చారు, వాళ్ళని అడుగుదాం. నమస్తేనా, ఒక్కసారి మీ పేరు చెప్పండి అన్న.
నమస్తే, షేక్ రసూల్ బాషా.
రసూల్ బాషా గారు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము అనంతసాగరం నెల్లూరు జిల్లా నుంచి వచ్చాము.
నెల్లూరు జిల్లా నుంచి వచ్చారు. ఓకే, ఈ అనిల్ అన్న dairyfarm ఎట్లా తెలిసింది మీకు?
అంటే ఫస్ట్ వచ్చేసి మాకు ఇలా వాట్సాప్లో చూసాము, యూట్యూబ్లో
ఓకే ఓకే
గట్టిగా చెప్పాను.
చూసినప్పటి నుంచి ఫస్ట్ ఒకసారి వచ్చి వెళ్ళాము, మేము చూసిపోయాము.
ఓకే ఫస్ట్ వచ్చి చూసిపోయారు. ఓకే
నెక్స్ట్ ఇప్పుడు త్రీ టైమ్స్ వచ్చాము. ఇప్పటికి ఇంకొక ఈరోజు మూడు తీసుకెళ్తున్నాం.
ఓకే, అంటే ఫస్ట్ వచ్చారు, మళ్ళీ తర్వాత తీసుకెళ్ళారా? జస్ట్
తీసుకెళ్ళారు, ఐదు వేలు
తర్వాత నెక్స్ట్ టైం ఐదు గేదెలు
ఐదు
తీసుకెళ్ళారండి.
తీసుకెళ్ళాం.
వేలు తీసుకెళ్ళారు. ఓకే, బాగున్నాయి, చెప్పిన పాలు ఇచ్చినాయి.
చెప్పినట్టు చెప్పినట్టు వస్తూ ఉన్నాయి.
ఓకే, అందుకోసం మీరు మూడోసారి కూడా వచ్చారు.
మూడోసారి ఇప్పుడు వచ్చాము.
ఓ ఐదు తీసుకెళ్ళారు.
ప్రజెంట్ ఇప్పుడు మళ్ళీ ఒక ఐదు తీసుకెళ్తున్నాం.
ఓకే, ఐదు తీసుకున్నారు. ఎంత పడ్డాయి రేట్లు? ఎంత పడ్డాయి?
ఏదో ఒక ఒకటి ముప్పై, ఒకటి నలభై ఆ రేంజ్లో మాకు.
ఓకే, గేదెని బట్టి రేట్ ఉంది, పాల కెపాసిటీ గేదెని బట్టి ఈతని బట్టి కూడా రేట్ ఉంది.
అవును మన అవును సార్.
ఓకే, మీరు తీసుకుపోయిన ఇదివరకు ఎంత రేట్లు పడ్డాయి?
అంటే అప్పుడు తీసుకెళ్ళినప్పుడు కూడా అవి కూడా అంతే సార్, ఒకటి నలభై, ఒకటి యాభై మినిమం.
అంతే. పాలు ఎన్ని ఇస్తున్నాయి?
కరెక్ట్గా చెప్పినట్టుగా అదే లెక్కలో తొమ్మిది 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 లీటర్లు పూటకి సార్.
ఇస్తున్నాయా? ఓకే, తొమ్మిది లీటర్లు అయితే చెప్తున్నాడు రైతు అయితే చెప్తున్నాడు.
ఏడు ఎనిమిది నిలబడ్డాయండి. మనం తొమ్మిది చెప్పాం, పూటకి ఏడు ఎనిమిది, ఓ పూట ఏడు, ఓ పూట ఎనిమిది నిలబడ్డాయండి.
నిలబడ్డాయి. ఓకే, అంత అంతా
దాంట్లో ఒకటి
మంచిగా ఒకటే కొద్దిగా తగ్గింది
మంచి.
ఒకటి అలా
ఉన్నాయని ఇవన్నీ బాగున్నాయి ఉన్నాయని బాగున్నా.
ఓకే, బాగానే ఉన్నాయి.
మిగతా అన్నీ బాగున్నాయి.
ఇప్పుడైతే ఐదు గేదెలు లోడ్ అవుతున్నాయి, చూసుకోరు సార్.
అవుతుంది.
ఎన్ని రోజులు అయిందన్న మీరు వచ్చి ఇక్కడికి?
మేము ఇప్పుడు టూ టైమ్స్ వచ్చాము. టెస్టింగ్ అక్కడ టూ టూ రెండు నెలలు అంతే.
టూ డేస్ అయ్యింది. టూ డేస్ అయింది వచ్చి. ఓకే అన్న, ఇక్కడ ఫుడ్ ఇట్లా అంత అకామిడేషన్ అంటారు కానీ నిజమేనా ఉందా?
అన్నీ
ఇక్కడ మీరైతే చూసారు,
రూమ్ కానీ మీరు కావాలంటే చూసుకొని వెళ్ళొచ్చు, ఇబ్బంది లేదు.
ఇబ్బంది ఏం లేదు. ఓకే, మీరు తీసుకున్న గేదెలు ఒకసారి చూపిరా, మీరు తీసుకున్నాయి
వరుసగా చూపించండి. ఇది ఒకటండి,
ఇబ్బంది
ఇదా? ఓకే, చూసుకోవచ్చు. క్వాలిటీ చూసుకోండి మీరు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. దాని కొమ్ములు కూడా చూసుకోవచ్చు.
అన్నీ కూడా
ఇవన్నీ వరుస మట్ట ఇదా? ఓకే, ఇది కూడా చూసుకోవచ్చు. అన్నీ కూడా హై టు సైజ్ చూసుకోండి, చాలా బాగున్నాయి. ఇది కూడా హెవీ సైజ్, అన్నీ కూడా హెవీ సైజు. ఎంత milk ఎంత చెప్పిరా ఈ ఈసారి?
ఏడు ఏడు చెప్పాను గ్యారంటీ.
ఏడేడు ఏడేడు లీటర్లు అయితే, అంటే పద్నాలుగు లీటర్ల పాల కెపాసిటీ గల buffalo చూసుకోవచ్చు. మొత్తం కూడా చాలా ఉన్నాయి, కానీ వీళ్ళు తీసుకుంది అయితే ఫస్ట్ ఐదు గేదెలు. నెల్లూరు జిల్లా నుంచి అయితే రైతు వచ్చి అయితే కొనుగోలు చేశారు. అన్న మీరు ఏ అంటే మీ అనిల్ అన్నకు గ్యారంటీ ఏమి ఇచ్చిండు? మీకు మీకేమి ఇచ్చిండు గ్యారంటీ?
మా గ్యారంటీగా ఇంతని చెప్పలేదు.
ఓకే
మీ అంటే మనం అక్కడికి వచ్చిన గడ్డి అక్కడ వాతావరణాన్ని బట్టి మాకైతే పర్లేదు, బాగుంది.
ఓకే
మనకు చెప్పింది ఏడు చెప్పారు, మాకైతే ఒక ఎనిమిది లాగా అలా వస్తుంది.
నేను మై వచ్చిన
వస్తున్నాయి. ఓకే, ఇప్పుడు అనిల్ అన్న dairyfarm అంటే చాలామంది కూడా లేదంటున్నారు. చూసారా మీరు ఇప్పుడు ఇల్లు చూసారా, dairyfarm చూసారా?
వచ్చాం కదా, ఒకటి మూడు సార్లు వచ్చాం కదా సార్.
అదే అదే చాలామంది కింద కామెంట్లు చేస్తున్నారు అన్న, అనిల్ అన్న ఎవరో చేస్తారు మరి, అది మీ ఊరోళ్ళు ఎవరో తెలియదు నాకు, కానీ చేస్తారు.
చేసిన ఉందండి. ఇప్పుడు నా ఇల్లు షెడ్ ఒదిక్కినే మార్చింది లేదు కదండి.
అవును అవును
అప్పట్లో అంటే వేరే షెడ్లో పార్ట్నర్షిప్ ఉండి వేసేవాళ్ళం, ఇప్పుడు ఓన్ షో.
అవును అవును ఇప్పుడైతే సొంతంగా సొంతంగా చేసుకున్నారు. ఈ అన్న అయితే మూడోసారి వచ్చి అయితే ఇక్కడ కొనుగోలు చేశాడు. అన్న రేట్ల విషయం అయితే అంతా ఓకేనా, మాట్లాడుకోవచ్చు?
ఓకే
అన్నీ మీకు మీకు నచ్చితేనే చూడండి, లేకుంటే లేదని మాకైతే ఇచ్చేసారు.
మాట్లాడుకో అందా చెప్పిన కాడికి అయితే ఇచ్చిండు, హామీ ఇచ్చేసిండు. ఓకే, ఇప్పుడైతే లోడ్ ఎప్పుడైతుందో? లోడింగ్
ఇప్పుడు ఇప్పుడు వస్తుంది సార్.
కాసేపట్లో చేస్తాను.
కాసేపట్లో అయిపోతుంది. నెల్లూరుకి వెళ్ళిపోతారా ఇక? ఆల్రెడీ ఫామ్ ఉందా ఇంటికాడ?
ఇంటికాడ అంటే ఫస్ట్ లేదు మనకు, దీని మీద అవగాహన
ఇక్కడ అన్న అన్న దగ్గర తీసుకుపోయిన దగ్గర నుంచి స్టార్ట్ చేసారు.
అవునండి, ఇప్పటికి పదిహేను అయ్యండి.
స్టార్ట్ చేశాం.
పదిహేను అయ్యాయి. ఓకే, అన్నీ కూడా ఇక్కడనే తీసుకుపోతారు ఇక.
అవునండి.
అన్నీ ఇక్కడనే అంటే మనకు గ్యారంటీగా చెప్పినారు, గ్యారంటీగా ఆయన చెప్పినట్టు చెప్పినట్టు మనకు బాగున్నాయి కాబట్టి అలాగే మళ్ళీ వచ్చాం.
ఓకే
వద్దు,
ఓకే అనిల్ అన్న, ఇప్పుడు మీరు రైతు వచ్చాడు మీ దగ్గరికి, అన్నీ మన ఫామ్లో తీసుకున్నారా బయట కూడా చూపించారా?
బయట ఒకటి ఇప్పించారండి ఆయనకి.
ఇప్పించారా?
ఇక్కడ చూసారండి, నా దగ్గర ఇరవై ఐదు ఉన్నాయి ప్రస్తుతానికి.
ఓకే,
మొత్తం ఒక యాభై ఉన్నాయండి. అంటే కొద్దిగా లేట్ ఉన్నాయి, దగ్గర ఉన్నాయి ఒక ఇరవై ఐదు ఉన్నాయి.
యాభై. ఓకే
ఇందులో చూసి ఇంకా చూస్తాను, ఒకసారి బయట కూడా చూపించి నాకు అన్నాడు. వెళ్తే బయట ఒకటి తీసుకున్నారు, ఉన్న నాలుగు నేను ఇచ్చానండి.
ఓకే, బయట అయితే ఒకటి నలభై.
బయట తీసుకున్నది ఒకటి నలభై పడింది.
ఇక్కడ మన దగ్గర మన దగ్గర
అదే మన దగ్గర ఒకటి ముప్పై, ఒకటి నలభై అలా ఆ యావరేజ్ రేట్ అండి. ఇంకా
ఓకే, బయట కొంచెం రేట్లు అయితే ఎక్కువనే ఉంటాయి కాబట్టి బయట మన ఫామ్లో అయితే నాలుగు నాలుగు గేదెలు అయితే కొనుగోలు చేశారు.
అవునండి, ఇప్పుడు చేసామండి.
ఇప్పుడు అన్నీ కూడా డెలివరీ అయినాయా కాలియా?
డెలివరీ అయిన ఉన్నాయండి, డెలివరీ అవ్వాల్సినవి ఉన్నాయండి.
అవ్వాల్సినవి కూడా ఉన్నాయి.
ఇదిగోండి, డెలివరీ అయింది ఒకటి తీసుకున్నారు.
ఇది డెలివరీ అయిందా? ఓకే, ఇది చూసుకోవచ్చు, డెలివరీ అయింది గేదె అయితే. దీని దూడ కూడా మీకు చూపిస్తాం. ముందు అయితే దీని దూడ కూడా ఉంది.
అల్ట్రా క్వాలిటీ కూడా చాలా మంచిదండి దీని.
అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఎన్ని రోజులు అవుతుందని అనిల్ అన్న? దీని డెలివరీ ఉదయమే డెలివరీ అయిందా?
ఈ రోజు ఉదయాన్నే ఈనిందండి ఇది. అవునండి, అవును.
ఓకే, ఉదయమే డెలివరీ అయిన గేదె అయితే దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. నాలుగు రూముల మధ్య గ్యాప్ కూడా చూసుకోండి మీరు. అన్న అందాజ ఎన్ని ఎన్ని లీటర్ పాలు ఇస్తారు?
ఇదిగోండి, ఇది అవుతే రోజు మీద పదహారు అవుతుందండి ఇది.
పదహారు లీటర్లు. ఇప్పుడు జున్ను పాలు పొద్దున్న తీసిరానా ఇంత?
తీసే పొద్దున్న కొన్ని తీసామండి.
ఓకే
మేము జున్ను పాలు ఎక్కువ తీయమండి, నాలుగు ఐదు లీటర్లు తీస్తామండి అంతే.
okay, delivery okay
మళ్ళీ ఇప్పుడు కాసేపట్లో తీస్తామండి, లోడ్ చేసేటప్పుడు తీస్తాం.
ఓకే. ఇప్పుడైతే ఇక్కడ రైతు ఉన్నాడు. మొత్తం కూడా ఈ ఐదు గేదెలు కూడా కొంచెం ఇదో ఇంకో ఇంకోటి ఏదైనా డెలివరీ అయింది
డెలివరీ అయింది, లోన్ ఉందండి, తీసుకురాలేదండి బయటికి.
తీసుకురాలేదు. ఓకే, మొత్తం అయితే ఇక్కడైతే ఒక డెలివరీ, రెండు డెలివరీ అయినాయి, మూడు అయితే సోడి.
అవునండి.
మొత్తం అయితే ఐదు గేదెలు అయితే కొనుగోలు చేయడం జరిగింది. చూసుకోవచ్చు ఒకసారి అయితే మీకు అవగాహన మెయిన్ అన్న, అవగాహన ఉన్న వాళ్ళు వస్తున్నారు ఈ మధ్యలో చాలామంది ఆల్రెడీ ఉంది.
ఈ వీళ్ళకి వీళ్ళకి అవగాహన అనుకోండి. అదిగోండి, అతను తలపా కట్టుకుని ఉన్నాడు చూడండి మా నాన్నగారి పక్కన, అస్గర్ అని అతను బాగా అనుభవం ఉన్న అతనండి.
ఓకే ఓకే, అచ్చా, ఆయన తీసుకొని వచ్చాడా?
మూడు ఆయనే మొత్తం సెలెక్టింగ్ అండి.
ఓకే, ఈయన ఈ మొత్తం
రేట్ బార్గెనింగ్ కానీ అన్నీ కూడా ఆయనే తీసుకొచ్చాడండి.
ఓకే ఓకే, తెలిసిన రైతుని తీసుకొచ్చి కొనుగోలు చేస్తున్నారు ఇప్పుడు అందరూ.
అంతే అంతే అండి.
ఓకే, అది బెస్ట్, ఎందుకంటే
డైరెక్ట్ వచ్చారండి, ఎవరిని మధ్యవర్తిని కూడా తీసుకురాలేదు వీళ్ళు.
ఓకే
డైరెక్ట్ బేరం మాట్లాడారండి.
డైరెక్ట్ వస్తేనే మనకు రేటు తగ్గుతుంది.
రేటు పదివేలు తగ్గుతుందండి, పది పదిహేను వేలు.
ఓకే, మీరు ఏం గ్యారంటీ ఏమి ఇచ్చారు అనగా పాలైతే ఎట్లాగో.
రొమ్ము పోయినా మై వచ్చినా గేదె నాకు వెనక్కి రిటర్న్ చేయమన్నానండి.
ఓకే
పాలు అంటారు ఇరవై రోజుల వరకు చూసుకోమన్నాను. ఇరవై రోజుల తర్వాత ఇంకా తగ్గుతున్నాయి అనుకోండి తీసుకొచ్చామన్నానండి. ఇరవై రోజుల తర్వాత తీసుకొస్తే మాకు ఇబ్బంది, వాళ్ళకి ఇబ్బంది అండి. అది చెప్పానండి ఆల్రెడీ.
ఓకే,
ఇక్కడే పట్టుకెళ్తాను, ఇలా తిప్పాడు.
చూసుకోవచ్చు అన్నీ కూడా క్వాలిటీ చూసుకోండి. దీని క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. జెడ్ బ్లాక్ కలర్లో ఉంది, మంచి హైట్ సైజు అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. అన్న ఇది డెలివరీ అయిందా కాలేదా?
లేదు కాలేదండి, ఇంకా ఫైవ్ డేస్ ఉందండి దీనికి.
ఫైవ్ డేస్, ఐదు రోజుల టైం ఉందంట ఇది. దీని సైజు బాగుంది, హెవీ సైజు.
ఇలా పెట్టి ఇలా వచ్చి
అన్ని రింగ్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. మంచి జెడ్ బ్లాక్ కలర్లో buffalo. అన్న డెలివరీ అయితే అందాజ ఎన్ని ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది ఇది?
ఇది పదహారు అవుద్దండి.
పదహారు లీటర్లు. ఓకే, చర్మం చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి దీన్ని, చాలా మంచి buffalo.
మెత్తన కూడా చాలా మంచిదండి మెత్తన కూడా.
అన్న ఇవన్నీ కూడా మీరు ఇక్కడ కట్టేసిన అన్నీ కూడా మనకి హైయెస్ట్ milk కెపాసిటీ ఎంత?
అవునండి, పద్నాలుగు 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 పదహారు.
పద్నాలుగు పదహారు. ఓకే, అన్నీ కూడా చూసుకోవచ్చు. ఈ మొత్తం కనబడుతున్నాయి ఈ కట్టేసిన గేదెల మొత్తం కూడా హైయెస్ట్ milk కెపాసిటీ అని కూడా అనిల్ అన్న అయితే చెప్పడం జరుగుతుంది. మీకు ఎవరికైనా అనిల్ dairyfarm లో గేదెలు కావాలంటే మాత్రం నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్తున్నారు. అన్న ఇంకా రైతులకు మీరు చెప్పదలుచుకుంది ఏమన్నా?
రైతులకి నేను ఒకటి చెప్తాను, నేరుగా రమ్మంటున్నామండి. ఒకసారి రా అన్న.
సెలెక్ట్ సెలెక్ట్ అయినా సెలెక్ట్ చేసింది.
ఈయన మొత్తం సెలెక్టింగ్ ఈయనండి. మూడు సార్లు నుంచి వచ్చి కూడా సెలెక్టింగ్ ఇతను చేశాడండి.
ఓకే
ఇలాగ సెలెక్టర్ తీసుకొచ్చారనుకోండి మీకు ఇబ్బంది ఉండదు. ఎందుకంటే కొత్తగా పెట్టుకున్న వాళ్ళు ఏమన్నా సెలెక్టర్ని తీసుకురాకుండా వస్తున్నారు. ఇక్కడ గేదెని ఏం చేసుకుంటున్నారు, ఆడికి వెళ్ళి మేము చెప్తలేదు మాకు రెండున్నర ఎత్తున్నాయి మూడు ఎత్తున్నాయి మా మీద ఇబ్బంది పెడుతున్నారు. మీరు తెలిసిన వ్యక్తిని తీసుకొచ్చుకోండి, మేము గేదెని ఇస్తాం. గేదెని ఎలాగ పాలు పిండుకోవాలి, ఎలా తయారు చేసుకోవాలి అన్న విషయం మొత్తం చెప్పడం జరిగింది మీకు.
ఓకే
నీ ఆ విధంగా పాటించాలంటే మేము చెప్పింది పాటించకుండా, మీరు మేము చెప్పిన దానాలు పెట్టకుండా, మేము చెప్పిన విధంగా చేయకుండా చేస్తే మీకు పాలు ఎక్కడ వస్తాయండి? రావు కదా. దానివల్ల ఎక్కువ మంది ఇబ్బంది పడుతున్నారని నేను ఎక్కువ చెప్పేది ఏంటంటే, తెలిసిన వ్యక్తి తెలిసిన డైరీలో ఒక రెండు మూడు సార్లు చూసి అక్కడ ఏ విధంగా చేస్తున్నారు. మీ పక్కన డైరీలు ఉంటాయండి తెలిసిన వాళ్ళకి, డైరీ పెడదాం అనుకున్న వాళ్ళకి దాన్ని పక్క డైరీకి వెళ్ళి ఒక రెండు రోజులు అక్కడ వర్క్ వర్క్ చేయక్కర్లేదు, వాళ్ళు ఏ పాటిస్తున్నారు ఎలా చేస్తున్నారు చూస్తే మీకు అర్థమైపోద్దండి.
ఓకే అన్నీ చూసుకున్న తర్వాతనే ఇక్కడ అనిల్ డైరీ ఫామ్లోకి అయితే రమ్మని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. అన్న ఒక్కసారి మన అడ్రస్, కాంటాక్ట్ నెంబర్ ఒకసారి చెప్పరా?
మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం అండి. మాది అనిల్ dairyfarm. నా number double nine one two one six seven five seven two, double nine six three double four seven three double seven అండి.
ఓకే అన్న, కొత్తగా వచ్చేటోళ్ళు కూడా ఇట్లా అవగాహన ఉన్న రైతుని కానీ సెలెక్ట్ సెలెక్ట్ పర్సన్ కానీ తీసుకొని వస్తే మీరు మంచి సెలెక్ట్ మంచి మంచిగానే గేదెలు అయితే.
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ murra ఉంటున్నాయండి, గ్రేడ్ murra ఉంటున్నాయి, జాఫర్బాడి క్రాస్ ఉంటున్నాయి.
ఓకే
మీరు ఎంచుకోండి. ఇప్పుడు మేము మేము చెప్తున్నామంటే గేదెలు ఇది పలానా పలానా గేదె తీసుకోండి. కొంతమంది ఏం చేస్తున్నారంటే మాకు ఇది బాగా బలంగా ఉంది, అందంగా ఉంది అంటున్నారండి. అలాంటిది ఒళ్ళు చర్మం మెత్తనుండి సాగుడుగా రొమ్ములు అవి ఎడంగా ఉన్నదానే పాలు అవుద్దండి.
ఓకే
మీకు అన్ని విధాలుగా ఎందుకు చెప్తున్నారంటే రెండు మూడు సార్లు మేము ఎందుకు చెప్తున్నామంటే అండి, గేదెని సెలెక్ట్ చేసుకునేటప్పుడే మనం కరెక్ట్గా స్టెప్ వేసాం అనుకోండి ఫెయిల్యూర్ అవ్వం. గేదెని సెలెక్ట్ చేసుకుంటాడు కానీ రాంగ్గా వేసుకున్నాం అనుకోండి ఫెయిల్యూర్ అయిపోతాం. నేను ప్రతి రైతుకి అదే చెప్తున్నాండి, మనం సెలెక్ట్ చేసుకున్నప్పుడే తెలిసిన వ్యక్తిని, బాగా నమ్మిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి, మీరు ఇక్కడికి వచ్చేటప్పుడు పది మందికి చేసి వస్తున్నారండి. పది మందికి చేస్తే పది మంది మీ దగ్గరికి వస్తారండి.
ఓకే
మీకు ఏమో లక్ష ముప్పై వేలు లక్ష ఇరవై వేలు గేదె అనుకోండి, లక్ష ముప్పై లక్ష లక్ష ఇరవై వేలు గేదె అనుకోండి, లక్ష నలభై అయిపోద్ది. పది మంది మీకు కూడా అంటపడతారు, క్వాలిటీ గేదె రాదు, సిండికేట్ అయిపోతారు. నేనే చెప్తున్నాను, మీరు డైరెక్ట్గా ఫోన్ చేసి రండి, ఓ రూపాయి తగ్గించి వస్తుంది. మీరు ఇక్కడ ఉండగా నా దగ్గర ఉన్న నా దగ్గర ఉన్నాను ఫోన్ చేస్తారు. మీ దగ్గర నా దగ్గర నచ్చలేదు అనుకో, నువ్వు ఆగిపోబ్బాయి, నా దగ్గర నీ దగ్గర నాకు నచ్చలేదు, నేను వేరే చోటకు పోయి కొనుక్కుంటాను, నేను వేరే దిక్కు కొనుక్కుంటాను. అలా కొనుక్కున్నారనుకో మీకు లాస్ ఉండదండి.
ఓకే అలా వెళ్ళిపోవచ్చు, ఇక నచ్చకపోతే వెళ్ళిపోవచ్చు.
మీ నచ్చపోతే వెళ్ళిపోతుంది, మీకు కూడా అంటపడతలేదు.
ఓకే
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు లాస్ అయిపోయి బోల్డు పెట్టుబడి పెడుతున్నారండి. ఇప్పుడు లక్ష ముప్పై లక్ష నలభై పెడితే కానీ మంచి గేదె రావట్లేదు.
అవును.
దాని మీద ఇంత పెట్టుబడి పెట్టి ఇబ్బంది అయ్యారనుకోండి వాళ్ళకి బాధే కదండి. ఇప్పుడు ఎక్కడ ఇంట్రెస్ట్ చేసో లేకపోతే ఏదో ఒక ఇంటి మీదో లేకపోతే పొలం మీద తెచ్చి పెడుతున్నారు, ఇబ్బంది పడుద్ది అంటున్నానండి. అది ఒకటి ఇరవై రోజుల దాకా ఒకటి గేదెలు పాలు ఎక్కువ పెరగవు.
ఓకే.
కంగారు పడిపోయి అతను మూడు రోజులకి నాలుగు రోజులు కూడా తీసుకొస్తున్నాను.
ఓకే, దానివల్ల దానివల్ల ఇబ్బంది అవుతుంది.
మాదేం పోద్దని మళ్ళీ వేరేది మార్చేస్తున్నాం, ఇబ్బంది. ఇప్పుడు బాగా తెలియని వాళ్ళు, బాగా దీని గురించి అనుభవం లేని వాళ్ళే ఎక్కువ డైరీ పెడుతున్నారండి.
ఓకే.
వాళ్ళకి ఏంటంటే చుట్టుపక్కల డైరీలు తిరిగి ఇక్కడ మనకి మనకి ఏ జాతి గేదెలు, ఈ ఏ టైప్ గేదెలు మనకు అలవాటు అవ్వే, ఏ రకం ఈ టైప్ తీసుకుంటే బాగుంటుందా, ఈ టైప్ తీసుకుంటే బాగుంటుందా, రింగు బుర్రలు తీసుకుంటే బాగుంటుందా, మనకి ఏ టైప్ తీసుకుంటే బాగుంటుందో చూసుకుని మీరు సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, మీరు లాస్ అవ్వరు ఎప్పుడు కూడా.
ఓకే. ఓకే.
నెంబర్ వన్గా మీరు గేదెలు చూసుకోవచ్చు. మా దగ్గర మీరు రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేయండి. మా దగ్గర టూ డేస్ ఉన్నా త్రీ డేస్ ఉన్నా రూమ్ ఫెసిలిటీ, ఫుడ్ అన్నీ కూడా ఉన్నాయి. మీరు అన్ని విధాలు ఇక్కడ చూసుకునే తీసుకుని వెళ్ళొచ్చు. టాప్ క్వాలిటీలు ఉంటాయి మన దగ్గర అన్నీ కూడా. ఎప్పుడు యాభై గేదెలు ఉంటాయి. ఈరోజు కూడా వరుసగా గేదెలు అన్నీ లైవ్ ఉన్న గేదెలు అండి అన్నీ కూడా మీరు కూడా చూసుకోవచ్చు.
అవును.
అడ్డర్ క్వాలిటీలే కాదు, గేదెలు నడలే కాదు, సైజులే కాదు, హెవీ సైజులు ఉన్నాయండి అన్నీ కూడా. నెంబర్ వన్ సైజులు ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. మీకు ఇబ్బంది ఉండదు. ట్రాన్స్పోర్టేషన్కి వస్తే ఆరు గేదెలు కొనుక్కున్న వాళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇక అంతకంటే తక్కువ తీసుకున్న వాళ్ళకి డీజిల్ నిమిత్తం వచ్చి తీసుకోవడం జరుగుతుంది. మధ్యవర్తి లేకుండా వస్తే గేదె ధర పది పదిహేను వేలు మీకు తగ్గుతుంది. మీరు డైరెక్ట్ రండి, మోసపోవద్దు. ఇక్కడ మోసపోవని అపవాదొద్దు. ఒక దగ్గర మోసపోయి మొత్తం దేశం అంతా తప్పు అని చెప్తున్నారు, అది చెప్పొద్దు. మీకు మీకు డైరెక్ట్ వచ్చి చూసుకోండి. మన క్వాలిటీ పరంగా కూడా ఎంచుకోండి. లోకల్ బ్రీడ్ ఉంటుంది, నాన్ లోకల్ బ్రీడ్ ఉంటుంది. మీరు చెప్తే దాన్ని చెప్తాం మేము, ఇది గ్రేడెడ్ murra, ఇది murra, దాన్ని సెలెక్ట్ చేసుకోండి అని చెప్తాం, దాన్ని సెలెక్ట్ చేసుకోండి.
ఓకే.
మేము ట్రూగా ట్రూలీ నిజంగా చెప్తాం. మీకు నచ్చింది చూసుకోండి, మీకు బలవంతం లేదండి కొనుక్కోవడంలో, దాన్ని బట్టి మీరు తీసుకొచ్చండి.
ఓకే అన్న, కాంటాక్ట్ నెంబర్ ఒక్కసారి చెప్పవా?
Double nine one two one six seven five seven two, double nine six three double seven.
Okay, ఈ నెంబర్లో కాల్ చేస్తే ఎనీ టైం కూడా మీరు లొకేషన్ ఏమన్నా చేస్తారు, ఎనీ డీటెయిల్స్ కూడా పంపుతారు.
అవును, Okay.
Okay, thank you Anil, thank you. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.